హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఇవాళ వీడియో పోలి పాడ్యమి ఫ్రెండ్స్. అందరూ పోలి పాడ్యమి, పోలి స్వర్గం ఎలా చేసుకున్నారు? అందరు బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగా చేసుకున్నాను. ఇది వచ్చేసి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది కృష్ణఘాట్. అక్కడ శివాలయం కూడా ఉంటుంది. మేము మార్నింగ్ వెళ్ళినప్పుడు 4:30, 4:45 లోపే అవుతుంది టైము. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మనం స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి కూడా ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడే. నది ఒడ్డున దీపం పెట్టుకున్నాను. అరటి దొప్పల్లో కూడా దీపం పెట్టి నదిలో వదిలాను. 33 ఒత్తులు పెట్టుకుని నదిలో వదిలాను. ఒక్కొక్కరేమో 35 పెట్టుకుంటారు, ఒక్కొక్కరు 33 పెట్టుకుంటారు. 33 వచ్చేసి మన కార్తీక మాసం 31 రోజుకు 31 ఒత్తులు, 2 ఒత్తులు వచ్చేసి గౌరమ్మకు పెట్టుకుంటారు. ఒక్కొక్కరేమో 35 పెట్టుకుంటారు. 31 ఒత్తులు వచ్చేసి కార్తీక మాసం నెలంతా పెట్టుకుంటారు. 2 ఒత్తులేమో గౌరమ్మకి, 2 ఒత్తులేమో గంగమ్మకి అన్నట్లుగా పెట్టుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది. ఇంకా దీపం పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత శివాలయంలో దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరాము. పోలి స్వర్గం కథ చెప్పుకుందాం ఫ్రెండ్స్. పోలి స్వర్గం కథ. పూర్వం కృష్ణానది తీర ప్రాంతాన బాదరా అనే గ్రామం ఉండేది. దాదాపు ఆ గ్రామ వాసులంతా సంపన్నవంతులు. వారితో పాటు చాకలి పోతడి కుటుంబం కూడా ఒకటి నివసించేది. పోతడికి 5 కొడుకులు. వారందరికీ వివాహాలు అయ్యాయి. ఇంటిలో వారంతా కలిసి ఉమ్మడిగానే జీవించేవారు. చిన్న కోడలి పేరే మన పోలి. ఆమెకు చిన్ననాటి నుంచే దైవం మీద అపారమైన భక్తి. పూజలన్నా వ్రతాలన్నా నోములన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి నచ్చేది కాదు. ప్రతిదానిలో ఆవిడే ముందంజలో ఉండాలి అనుకుండేది. ఆవిడ చెయ్యి పై చెయ్యి అనేటట్టుగా ఉండాలి అనుకుండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని తీసుకొని నదీ స్నానానికి వెళ్ళేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావాల్సిన సామాగ్రి ఏది కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేది. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసినటువంటి ప్రయత్నాలు సాగనే లేదు.
పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో ఒత్తిని చేసేది. పోలి దానికి మజ్జిగ చిలికిన తర్వాత కవ్వానికి ఉన్న వెన్నను తీసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలాగా కార్తీక మాసం అంతా దీపాలను వెలిగించేది. చివరికి అమావాస్య రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు నలుగురు కోడళ్లతో బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఉండటానికి విపరీతమైనటువంటి పనులను అప్పగించి వెళ్ళింది. కానీ పోలి ఏం చేస్తుంది? ఎప్పటిలాగే చకచకా ఇంటి పనులన్నీ కూడా చేసుకుని దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత కష్ట సాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసినటువంటి పోలిని చూసి క్షీరాబ్దివాసుడైన శ్రీహరికి ముచ్చట వేసింది. దాంతో పోలిని బొందితో అంటే ప్రాణం ఉండంగా శరీరంతోనే స్వర్గానికి రప్పించుకునేందుకు పుష్పక విమానమును పంపించారు. పోలి ఆ పుష్పక విమానం ఎక్కి స్వర్గానికి వెళుతూ ఉండంగా సరిగ్గా అదే సమయానికి అత్తగారు నలుగురు కోడళ్ళు కార్తీక దీపం వెలిగించుకొని ఇంటికి వస్తున్నప్పుడు వాళ్ళని చూశారు. అప్పుడు చూడంగానే ఎంతో ఆశ్చర్యపోయారు. పోలి స్వర్గానికి వెళ్తుందని చెప్పేసి ఎంతో ఆశ్చర్యపోయి వాళ్ళు కూడా వస్తామని ఎంతో ప్రార్థించారు. కానీ దేవదూతలు ఆ యొక్క స్వర్గానికి ఎవరికి అర్హత ఉంటుంది అని అంటే, ఎవరైతే నిష్కల్మషమైనటువంటి మనసుతో ఎవరైతే కార్తీక దీపాన్ని వెలిగిస్తారో వాళ్ళకి మాత్రమే అర్హత ఉంటుంది అని బదులు చెప్పి స్వర్గానికి బయలుదేరుతారు. తెలుగువారి ఇంట పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తూ ఉంటారు. కార్తీక మాసం నెల మొత్తం పొద్దున సాయంత్రం దీపం పెట్టుకొని కార్తీక మాసం నెల చివర అమావాస్య వెళ్ళిన తర్వాత రోజు పోలి పాడ్యమి, పోలి స్వర్గం నదీ తీరాన దీపం పెట్టుకుని అరటి దొప్పలో 33 ఒత్తులు వెలిగించుకొని పారే నదిలో మనం ఈ అరటి దొప్పను వదలాలి. దీనితో మనకి కార్తీక మాసం ముగుస్తుంది.
స్వామి.
ఇక్కడే ఉంటారా? శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
పదండి, పదండి, పదండి.
సరే సార్, ఉంటా.